Welcome to C T V Telugu.
Shri Sathya Sai జిల్లా మడకశిర నగర పంచాయతీ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు మొదటి రోజు సమ్మె భాగంగా సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు నిరసన కార్యక్రమం చేపట్టారు. మున్సిపల్ కార్మికులు సమ్మెకు సిఐటియు, సిపిఎం నాయకులు సంఘీభావం తెలిపారు. మున్సిపల్ కార్మికులు బాలు మాట్లాడుతూ ముప్పై ఏళ్లుగా పనిచేస్తున్న కార్మికులను పర్మనెంట్ చేయలేదన్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా పర్మనెంట్ చేయలేదన్నారు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలన్నారు. రిటైర్మెంట్ వయోపరిమితి అరవై రెండేళ్లకు పెంచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు సమ్మెను కొనసాగిస్తామని తెలిపారు. కరోనా సమయంలో చేసిన సేవను గుర్తు చేశారు. ఇప్పటికైనా మా సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
చేయండి, చేయండి, జీతాలైనా పెంచండి, జీతాలైనా పెంచండి. ఐక్యత, కార్మికుల ఐక్యత. జయప్రదం చేయాలి కార్మికుల.
చలో, నేను ముప్పై ఏళ్ళ నుండి చేస్తున్నా, ఇంతవరకు పర్మనెంట్ కాలేదు. గత ప్రభుత్వంలో పర్మనెంట్ చేస్తామని హామీ ఇచ్చారు, ఇంతవరకు ఏమీ లే. మాకి ఇరవై ఆరు వేలు జీతం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. మున్సిపల్ కార్మికులందరినీ కరోనా టైములో ప్రాణానికి త్యాగం చేసి పనిచేసినాము. ఇంతవరకు మాకు పర్మనెంట్ కాలే. కనీస వేతనము ఇరవై ఆరు వేలు ఇవ్వాలి.
ఇచ్చేంత వరకు పోరాడతామని.
కనీస వేతనం ఇచ్చేంత వరకు మేము పోరాటము చేస్తాము, సమ్మెను విరమించుకోము.
మున్సిపల్ ఆఫీస్లో వర్కరు పనిచేస్తున్నాను. కనీసం ఇరవై ఆరు వేలు మున్సిపల్ వర్కర్కి సుప్రీంకోర్టు తీర్మానం చేసింది. మాకు ఇరవై ఒక్క వెయ్యి ఇస్తున్నారు. ఇరవై ఆరు వేలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
ప్రభుత్వ.
పదివేల రూపాయలు ఇస్తున్నారు. వాళ్ళకు కూడా జీతం పెంచాలి, మాకు కూడా పర్మనెంట్ చేయాలి. ఆరు నుండి పది సంవత్సరాల నిండితే ఇన్సూరెన్స్ చెందాలి అని కోరుతున్నాం ఈ ప్రభుత్వాన్ని.